మమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు, బియ్యం మాఫియా ధీమా. కర్నూలు జిల్లా ఆదోనిలో అధికారుల సమక్షంలో సివిల్ సప్లై డైరెక్టర్ స్వయంగా ఉండి సీల్ చేసిన అక్రమ బియ్యం గోదాం నుంచి రాత్రికి రాత్రే తరలించిన బియ్యం మాఫియాపై ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పైన బియ్యం మాఫియా తమను ఎవరూ ఏమీ చేయలేరని ధీమాగా అక్రమ బియ్యం అమ్మడానికి మళ్లీ సిద్ధమవుతున్నారు. కర్నూలు జిల్లా ఆదోని తహసీల్దార్ కార్యాలయం నుంచి తమ వీఆర్ఓ అక్రమ బియ్యాన్ని నిల్వ ఉంచిన గోదాంకు తాళం వేసి సీల్ చేసి వచ్చిన తర్వాత ఆసీలు తొలగించి పదిహేను వందల బియ్యం సంచులను అక్రమంగా తరలించారని పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినట్లు డిప్యూటీ తహసీల్దార్ బాబు స్పష్టం చేశారు. ఈ విషయంపై డీఎస్పీ హేమలతను కలవగా రెవెన్యూ శాఖ నుంచి ఫిర్యాదు అందించిన త్వరలో విచారణలు జరుపుతామని ఆమె స్పష్టం చేశారు. కానీ ఇంతవరకు ఎవరు తరలించారు, బియ్యం మాయం కావడానికి సూత్రధారులు ఎవరో ఇప్పటికీ పోలీసులు బయటికి వెల్లడి చేయడం లేదు. కూటమి ప్రభుత్వ అండ ఉంది కాబట్టి తమను ఏం చేయలేదంటూ బియ్యం మాఫియా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటుంది. అయితే అధికారులు, సివిల్ సప్లై డైరెక్టర్ మహేష్ స్వయంగా నిల్వ ఉంచిన అక్రమ బియ్యాన్ని కల్లారా చూసి గోదాంకు సీల్ వేసి వచ్చిన తర్వాత గోదాంలోని పదిహేను వందల బియ్యం సంచులను బియ్యం మాఫియా మాయం చేసిందంటే దీని వెనుక సూత్రధారులు కూటమిలోనే ఒక యువ నాయకుడు అని స్పష్టం అవుతుందని, అందువల్లనే అక్రమంగా బియ్యాన్ని రవాణా చేసే మాఫియాకు ప్రభుత్వ యంత్రాంగం అంటే లెక్క లేకుండా పోయిందని ప్రజల్లోకి ఒక భావన ఇప్పటికే బలంగా నాటుకుంది. దీనిపైన రెవెన్యూ అధికారులు, పోలీసులు కఠినంగా వ్యవహరించి బియ్యం మాఫియా దొంగలను అరెస్ట్ చేసి శిక్షించకపోతే ప్రభుత్వానికి అప్రతిష్ట తప్పదు. ఆదోని నుంచి బీహార్ రాష్ట్రానికి అక్రమ బియ్యం రవాణా చేయడానికి నిల్వ ఉంచిన సమయంలో అధికారులు దాడులు చేశారని తెలుస్తుంది. బియ్యం మాఫియాకు పుష్కలంగా ప్రభుత్వ నేతల అండదండలు ఉండటం వల్లనే ఇంత పెద్ద ఎత్తున అక్రమ బియ్యాన్ని నిల్వ ఉంచే సాహసం చేస్తున్నారు. ఈ బియ్యం వెనుక ఒక యువ నాయకుని హస్తం ఉండటం వల్లనే బియ్యం మాఫియా ఈ విధంగా రెచ్చిపోతుంది. ఆదోనిలో ఇలాంటి సంఘటన జరగడంపై సర్వత్రా తీవ్రమైన ఆందోళన ప్రజల్లో కూడా నెలకొని మాయమైన బియ్యం అంశం చర్చనీయాంశంగా మారింది. మాయమైన బియ్యం అంశం పైన అనేక మంది రాజకీయ పార్టీల నాయకులకు కూడా చాలా తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు.